శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఉత్తరాభాద్ర నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి గుణగణాలు ఎలా ఉంటాయి అనేటువంటిది తెలుసుకుందాం. వీరు ఎటువంటి ఉద్యోగం చేస్తే కలిసి వస్తుంది, ఎలాంటి వ్యాపారాలు వీరికి బాగా రాణిస్తారు, అలాగే కుటుంబంలో కానీ సమాజంలో కానీ ఎలాంటి కీర్తి ప్రతిష్టలు గౌరవ మర్యాదలు పొందుతారు అనేటువంటి తెలుసుకుందాం. ఈ నక్షత్రం నాలుగు పాదాల గురించి కూడా ఈ వీడియో చివరిలో వివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి శని. ఇది మానవగణ నక్షత్రం. ఈ నక్షత్రానికి దేవత అహిర్బుద్ధుడు. ఈ నక్షత్రం ఉన్నటువంటి రాశికి అధిపతి గురుడు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు వినయ విధేయతలు కలిగి ఉంటారు. పెద్ద చిన్న అనేటువంటి తారతమ్యం కలిగి ఉంటారు. అదేవిధంగా చదువుల మీద మంచి పట్టు సాధిస్తారు. ఉన్నత విద్యలన్నీ కూడా చక్కగా నేర్చుకుంటారు. ఈ నక్షత్రం వారు విదేశీ విద్యల యందు అధికార పదవులు వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. వివాహ జీవితం చాలా బాగుంటుంది. చక్కటి వ్యూహరచనతో పొదుపుగా సంసారాన్ని సాగిస్తారు. గొప్పలు చెప్పుకోరు. అదేవిధంగా ఇతరులను కించపరచరు. ఇతరులకు అనవసరంగా ఖర్చులు చెయ్యరు. ఇక ఇతరుల సొమ్మును కూడా ఆశించకుండా నిజాయితీగా ఉంటూ ఉంటారు. ఈ నక్షత్రం వారు భూమి వాహనాల మీద అధికారం కలిగి ఉంటారు. కుటుంబ చరిత్ర బాగుంటుంది. అదేవిధంగా తండ్రి వల్ల మేలు జరుగుతుంది. ఇతర భాషలు బాగా నేర్చుకుంటారు. వీరు మంచి హాస్యప్రియులు. అన్ని రంగాల యందు కూడా అవగాహన ఎక్కువగా ఉంటుంది వీరికి. ఇక అబద్ధాలు చెప్పరు. అందరి చేత కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. ఈ నక్షత్రం వారు మంచి స్నేహస్ఫూర్తి కలిగి ఉంటారు. అలాగే జీవితం సాఫీగా సాగిపోతుంది. ముప్పై నుండి నలభై సంవత్సరాల తర్వాత వీరు జీవితంలో స్థిరపడడానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. ఇవి ఉత్తరాభాద్ర నక్షత్రానికి సంబంధించిన లక్షణాలు, గుణగణాలు. అయినప్పటికీ వీరు పుట్టిన సమయాన్ని బట్టి, అలాగే లగ్నాన్ని బట్టి, మీకున్నటువంటి జాతక చక్రాన్ని బట్టి, పుట్టిన మాసాన్ని బట్టి కూడా ఈ గుణగణాల్లో మార్పులు ఉండడానికి అవకాశం ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటో పాదానికి అధిపతి రవి. వీరు పైత్య శరీరం కలిగి ఉంటారు. అలాగే చపల చిత్తం కలవారు. చాలా కోపంగా ఉంటారు. ఎర్రటి నేత్రాలు కలిగి ఉంటారు. వీరి శరీరం కృషించిన శరీరంలా కనబడుతూ ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం రెండో పాదానికి అధిపతి బుధుడు. వీరు జ్యోతిష్శాస్త్ర పండితులుగాను, పంచాంగకర్తలుగాను, జ్ఞానవంతులుగాను, సౌమ్యవంతులుగాను ఉంటారు. అవతలి వాళ్ళలోని గుణగణాలను కనిపెట్టేటువంటి సామర్థ్యం కలిగి ఉంటారు. ఉత్తరాభాద్ర నక్షత్రం మూడో పాదానికి అధిపతి శుక్రుడు. వీరు మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. శాస్త్రవేత్తలుగా ఉంటారు. మంచి ధనవంతులుగా కూడా ఉంటారు.
ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగో పాదానికి అధిపతి కుజుడు. వీరు చెడు స్నేహాలకు ఎక్కువగా బానిసవుతారు. శత్రువులను కలిగి ఉంటారు. ధనవంతులుగా ఉంటారు. మొత్తం మీద ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం నక్షత్రంలో పుట్టిన వారు ధార్మికంగా ధర్మంగా ఉంటారు. సుఖ సంతోషాలతో ఆనందమైన జీవితాన్ని పొందుతారు. స్వస్తి.